Chamkila ఈ మధ్యన సూపర్ సెన్సేషనల్ మూవీ, డైరెక్ట్ ఓటీటీలో వచ్చిన మూవీ చమ్కీలా. చమ్కీలా మనకి ఇమ్తిజా ఇమ్తియాజ్ అలీతో పరిచయం ఉన్నట్లయితే రాక్ స్టార్ కానీ, అంతకుముందు జబ్ we met, తర్వాత హైవే, వండర్ఫుల్ మూవీస్. అతను ఒక పద్ధతిలో cinema తీస్తాడు. అయితే Chamkila is a visual wonder. అతను ఇతర ఇతర అంతకుముందు తీసిన సినిమాల కన్నా టోటల్గా భిన్నంగా తీసిన cinema ఇది. This also biography biography of Chamkila. That తను గాయకుడు, దళిత గాయకుడు, దళిత కమ్యూనిటీ వచ్చిన గాయకుడు. అఖాడాలంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఊళ్ళల్లో ఏదైనా జరుగుతున్నప్పుడు, ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఆ అక్కడికి వచ్చి పాడి ఆ నుంచి లోకల్ that ట్రూప్స్తో ఉండేటువంటి వాటిని అఖాడాలు అంటారు. అఖాడాల్లో పాడి విపరీతమైన పేరు తెచ్చుకుంటాడు. పంజాబీ పంజాబ్లో ఈ అఖాడాలు చాలా ఫేమస్. మనకి రికార్డింగ్ రికార్డింగ్ డాన్స్లు ఉన్నాయి కదా, అట్లా అనమాట. సో ఏదైనా ఈవెంట్ జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్తారు, పాడతారు, ఎంటర్టైన్ చేస్తారు. సో అది చాలా కామన్. అది కామన్ అయినా దాంట్లో ఏంటంటే ఈ దట్ ఈ చమ్కీలా దట్ అనే కుర్రాడికి ఒక స్పెషల్, అంటే అతని వాయిస్ అవ్వచ్చు, అతను ట్యూన్ చేసే పద్ధతి కావచ్చు, దేనివల్ల ఏదంటే అతనికి విపరీతమైన పేరు వస్తుంది. ఆ పేరు ప్రఖ్యాతులు ఎంతలా తీసుకుంటాయంటే అతనికి తెలియకుండానే విపరీతంగా శక్తులు దట్ ఏర్పడతారు కుర్రాడు. Because of అంటే వచ్చినటువంటి ఒక మార్జినలైజ్డ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినటువంటి కుర్రాడు కావడం చేత సహజంగానే ఎవరైనా అని అన్నారంటే భయము, చాలా దట్ ఒక పిరిగితనం, లేకపోతే ఎలా ఎదుర్కోవాలనే పాయింట్ ఉండే కుర్రాడు. వీటన్నిటి మధ్యలో ఆ రోజులు ఎలాంటి రోజులు అంటే విపరీతమైన టర్మాయిల్ ఉంది మన పంజాబ్లో. టెర్రరిజం ఒక పక్కన ఉంది, తర్వాత ఏమో ఒక మత శక్తులు ఇంకో పక్కన రాజ్యం చేస్తున్నాయి. రాజ్యం చాలా హింసాపూరితంగా ప్రవర్తిస్తున్న టైంలో ఇతని పాటలు సూపర్ డూపర్ హిట్ అవ్వడం కాకుండా విపరీతమైన ప్రజాదరణ పొంది. సో అల్టిమేట్గా మతం, రాజ్యం, టెర్రరిజం తోటి గాయకులు కలిసి ఇరవై ఏడేళ్ల ఈ కుర్రాన్ని దట్ తూటాలు బలి చేశారు. ఎందుకంటే తెలియదంటే అన్నీ కలిసిపోయిన తర్వాత ఎవరు వీళ్ళు చంపారనే పాయింట్ మనం చెప్పలేము. అంటే ఆ రోజుల్లో అతనితో పాటు మిగతా అలాగే పాడే అదే బూతులు అనేటువంటి ఆ సాహిత్యంతో పాటలు పాడేటువంటి జాట్ కుర్రాళ్ళు జాట్ కుర్రాళ్ళు that upper caste కుర్రాళ్ళు ఉన్నా సరే చమ్కీలా ఒక మార్జినలైజ్డ్ కమ్యూనిటీ నుంచి రావడం అనేటువంటిది కూడా ఒక నెగిటివ్ పాయింట్ అయి అతని మీద విపరీతమైన అసూయ ద్వేషాలు క్రియేట్ అయ్యేలా చేసిందేమో చేసిందని చెప్పి దర్శకుడు అభిప్రాయం కూడా అదే, దాన్ని అతను ప్రొజెక్ట్ చేస్తాడు. అయితే ఈ cinema గురించి అందరూ చాలా చెప్పేశారు, దట్ ఆ పాటలు సూపర్ హిట్ అయ్యాయి దానికంటే. అది కాకుండా కొత్త విషయాలు చెప్పుకుందాం దీంట్లో. ఇది అంటే ఏ విషయాల్లో ఈ cinema గురించి అబ్జర్వ్ చేయాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి, అవి వాటి గురించి మాట్లాడుకుందాం.
దట్ ఏంటంటే ఈ ఈ మధ్యన ఇంతియాజ్ అలీ దట్ ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని అద్భుతమైన విషయాలు చెప్పాడు. ఇవేంటంటే మొత్తం cinema ని వేరే దట్ లెవెల్కి తీసుకెళ్ళేటువంటి ఒక అద్భుత అద్భుతమైన క్రియేటివ్ ఐడియాస్ ఇవన్నీ కూడా. సో రొటీన్ అతను చెప్పాను కదా, అతను రొటీన్గా తీసేటువంటి cinema ల కన్నా భిన్నంగా తీసిన భిన్నంగా ఎందుకు వచ్చిందండి ఇక్కడ చమ్కీలా అనే అతని పాటలే మన మొన్న మొన్నటి వాడు ఆల్రెడీ మనం మాట్లాడుకుంటే ఎయిటీస్ వాడు దాకా అంటే ఎయిటీలో కూడా ఉన్నాడు కాబట్టి చమ్కీలా మొన్న మొన్నటి వాడు ఆ కుర్రాడు. సో కాబట్టి అతని పాటలు ఇంకా వెనక్కి వెళ్ళిపోయో లేకపోతే పాటలు తెలియకపోవడం అనేది సమస్య లేదు. ఆల్రెడీ ఆ రికార్డ్స్ సూపర్ విపరీతంగా అమ్మాయి, దట్ వాటికి రికార్డ్ సేల్స్ ఉన్నాయి, అవన్నీ జరిగాయి కాబట్టి ఆ పాటలు మనం వదిలేసి కొత్తగా పాటలు క్రియేట్ చేయలేం. అందుకని ఏం చేశాడు, ఆ పాటలు సూపర్ ఇంపోజ్ చేస్తే ఆ పాటలు నడుస్తుంటుంది. ఒరిజినల్ చమ్కీలా వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ వీడియోస్ ఈ cinema చేసిన దల్జిత్ది వాళ్ళది that Parineeti Chopra ఇది ప్యారలల్గా నడుస్తుంటుంది. సో మోరాలెస్ మీరు నడుస్తున్నంతసేపు మీరు ఒరిజినల్ చమ్కీలా అనేటువంటి వాడు స్టోరీ నడుస్తున్నట్టే మీకు చూపిస్తూ ఉంటాడు వాడు. సో అతను అదే పంజాబీ పాట మళ్ళీ వస్తుంది. ఆ పంజాబీ పాటకి పంజాబీ పాట అవడం వల్ల వాడు మళ్ళీ మనకి దట్ అర్థం అవుదేమో అని చెప్పి హిందీలో దాన్ని మళ్ళీ సూపర్ ఇంపోజ్ చేసి పాట అన్నిటికీ అర్థాలు తీసుకెళ్తాడు. ఎందుకంటే దీనికి ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పుకోవాలి. ఈ cinema ఆల్రెడీ that మన దల్జిత్ ఆల్రెడీ ఎర్లియర్ తీశాడు జోడీ అనే సినిమాతోటి. ఇది తీసి అతనికి రైట్స్ లేవు, రైట్స్ లేవు కాబట్టి వాళ్ళ పేర్లు కాకుండా వేరే పేర్లు పెట్టి దట్ తీశాడు. తీసిన తర్వాత that Imtiaz Ali rights ఉన్నాయి కాబట్టి రైట్స్ ఉన్నప్పుడు కాల్ చేసినప్పుడు పంజాబీ cinema ని ఎలా తీస్తాం, అది కష్టం కదా, నేషనల్ లెవెల్లో ఎలా అవుతుంది అన్నప్పుడు సో అదన్నీ నాకు వదిలేసి నేను చూసుకుంటా అన్నాడు. Now you know that అంటే నీకు తీసేటువంటి నీకు బుర్ర సరైన సరైన బుర్ర ప్లానింగ్ ఉన్నట్లయితే దేన్నైనా ఎక్కడైనా ప్రజెంట్ చేయొచ్చు, నేషనల్ లెవెల్ చేయొచ్చు అనేటువంటిది ప్రూవ్ చేశాడు ఇంతియాజ్ అలీ. అందుకని ఏం చేస్తున్నాడు, పార్ట్ చేసుకున్నాడు స్క్రీన్ మీకు దట్ ఏమంటాం అది that split screen montage అంటాం కదా, స్ప్లిట్ స్క్రీన్ మాంటేజ్లో మీకు ప్యారలల్గా వీడియో కనిపిస్తున్నాడు, అది కొంత వీడియో కనిపిస్తుంది, ఇది కొంత వీడియో కనిపిస్తుంది, బ్యూటిఫుల్ మీకు సింక్రనైజ్ అవుతుంది. తర్వాత ఏంటంటే పంజాబీ పాటలు హిందీలో చూపించిన ఒక ఒక పాట అయితే దట్ మొత్తం cinema మీకు స్టార్ట్ అయ్యేటప్పుడు వెరీ క్లియర్లీ that అక్కడ వాళ్ళ శవాలు అంటే కాల్చిన తర్వాత అక్కడ పెద్ద హడావుడు ఏం చేయడు. చేయకుండా ఏం చేయాలి, ఇప్పుడు వీడు చచ్చిపోయిన వాడు ఒక చమ్కీలా అనేటువంటి గాయకుడు, అప్పుడు ఇంకా పాట ఏం పాడకుండా ముందే వాడు దిగిన వెంటనే చచ్చిపోతాడు కాబట్టి వాడిని ఇది తీసుకురావడానికి పాడింది. ఇక్కడి నుంచి కథ చెప్పడం మొదలు పెడతాడు. ఈ కథను ఎలా చెప్పడం మొదలు పెడతాడు, ఒక దట్ మన ఏమంటాం దీన్ని ఒక musical theatre, yes musical theatre అనే పద్ధతిలో తీసుకెళ్తాడు. మ్యూజికల్ థియేటర్లో అంటే వాడి గురించి చెప్పేప్పుడు మీకు మొత్తం తెలియదు కాబట్టి కథ చెప్పడం నేరేట్ చేయడం కష్టం కాబట్టి ముందు వీడెవడు, వీడికి ఏం జరిగిందని ఆ అక్కడ ఒక అద్భుతమైన పంజాబీ పాటలో వాడు వీడు వీడెవడు, వీడు ఇలా బూతు పాటలు రాసేవాడు అంటే వీడికి వాడి టైం భయంకరంగా ఉండేది, ఇలా ఇలా రకరకాల వాడికి ఉన్నటువంటి ఫేమ్ అంతా కూడా ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు, అది వాడి వాడికి నెగిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్ పాజిటివ్స్ మొత్తం కూడా తన్ని ప్రజెంట్ చేసి తీసుకొస్తాడు అక్కడికి. సో అప్పుడు ఆ పాట తర్వాత అక్కడి నుంచి వాడు వాడితో అసోసియేట్ అయిన వాళ్ళు కథ చెప్పడం, వాళ్ళు ఇది ఇది ఇలా చేశాడు, వీడు ఇలా ఉండేవాడు అని చెప్పడం. ఇంటి దగ్గర మళ్ళీ పోలీస్ ఇన్స్పెక్టర్ వాడు రాత్రి ఏం హడావుడి లేకుండా మళ్ళీ ఇంత సీరియస్గా మనకి వాడు వాడి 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 జీవితం నడుస్తుంది, వాడు హఠాత్తుగా వాడు చెప్తున్న టైంలో మళ్ళీ మనం మర్చిపోకుండా తీసుకొచ్చి శవాల దగ్గర తీసుకొస్తుంటాడు కెమెరా. హాస్పిటల్ అయితే మళ్ళీ ఇంకొక ఇప్పుడు ఏమైంది, చమ్కీలా పైకి వచ్చాడు, పైకి వచ్చిన తర్వాత ఏమైంది, ఇదైంది, చమ్కీలా మళ్ళీ ఏం తర్వాత ఏమైంది, మళ్ళీ ఆ తీసుకొచ్చి ఆ స్క్రీన్ దగ్గర తీసుకొచ్చినప్పుడు మళ్ళీ వండర్ఫుల్గా వాడు మళ్ళీ తీసుకెళ్ళి ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది ఆ కథని మీకు కూడా మీకు ఉత్సుక కలిగించేలా క్రియేట్ చేస్తుంటాడు. అయితే ఈ శవాల దగ్గర ఎందుకు తీసుకురావాలి బాస్, మనం వింటున్నది ఒక వాడు పాపం వాడు పోయాడనే పాయింట్ అది, కానీ దాని మీద సానుభూతి కానీ దాని మీద విపరీతమైన డ్రామా కానీ అవకాశం ఉన్నా కూడా క్రియేట్ చేయలేదు. కారణం ఏంటంటే వాడు అద్భుతమైన గాయకుడు, వాడిని మ్యూజిక్ సెలబ్రేషన్ చేయాలి తప్పించి వాడు ఈవెన్ దో వాడు బలవంతంగా చనిపోయిన మ్యూజిక్ సెలబ్రేషన్ చేయాలి తప్పించి ఒక విషాద గీతం కాదు అక్కడ తీయదలుచుకున్నది. అందుకనే విదాకరు అనే అద్భుతమైనటువంటి ఒక మీకు విషాదకరమైన పాట ఉన్నా సరే దాన్ని చాలా తక్కువ వన్ మినిటే వాడుకుంటాడు, రిమైనింగ్ అన్ని కూడా పంజాబీ అతనే వాడుకుంటాడు పాటలు. రెండోది ఏంటి, సినిమాని అదట ప్రథమ పురుషులో చెప్తాడు, మధ్యమ పురుషులో చెప్తాడు, తృతీయ పురుషులో చెప్తాడు. ఇది యాక్చువల్లీ అద్భుతమైన టెక్నిక్. మీరు చేస్తే స్ట్రైట్గా ఎవడో కథ చెప్పేస్తూ ఉంటాడు, దర్శకుడు మనం చూస్తూ ఉంటాం, అలా కాదు. ఫస్ట్లో వాడి ఫ్రెండ్తో చెప్పిస్తాడు, which who is very close to him. తర్వాత మధ్యలో చమ్కీలా వచ్చి కథ చెప్తాడు. తర్వాత ఇంకోటి పోలీస్ ఇన్స్పెక్టర్ మళ్ళీ third person that parallel third person చెప్పిస్తాడు. మళ్ళీ వాడు వచ్చి సెకండ్ పర్సన్ మళ్ళీ వీళ్ళు వీడి ఫ్రెండ్ వచ్చి చెప్తాడు కదా. సో ఈ టెక్నిక్ ఇప్పటిదాకా నాకు తెలిసి చాలా తక్కువ సినిమాల్లో వాడారా లేకపోతే నాకు చూడలేదు కాబట్టి మిగతా సినిమాలు ఏమున్నాయి నాకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఇది న్యూ టెక్నిక్ అని మాత్రం చెప్పగలను. దీనివల్ల దీనివల్ల అందరి వెర్షన్లు వస్తాయి. అంటే సూరజ్ కా సాత్వా గోడ లాంటి cinema ఏదో చూసాం మేము. సూరజ్ కా సాత్వా గోడలో వాళ్ళ వెర్షన్ చెప్తాడు, ఒక కథ జరిగినప్పుడు వీడి వెర్షన్ ఏంటి, వీడి వెర్షన్ ఏంటి, ఇది అకిరా కురోసావా cinema కూడా ఉండి ఉంటుంది, కానీ అది వేరు ఇది వేరు. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి, వీడికి లైవ్ వాడు ఏమనుకుంటున్నాడనే పాయింట్, వీడి సైడ్ నుంచి కొంత కథ ఉంటుంది, అక్కడి నుంచి కొంత కథ ఉంటుంది, వీళ్ళ వేరు వేరు కోణాలు కాదు, కథ వీళ్ళ నుంచి తీసుకురావాలి. సో అది చాలా గొప్పగా చెప్పాడని నేను నేను అనుకుంటాను అది. So this is a wonderful movie, at musically celebrated movie అని అనుకోవాలి. cinema చూసిన తర్వాత మనకి పాపం వాడి బాధ వస్తుంది, కానీ స్టిల్ we feel that అరే గ్రేట్, వీడు గొప్ప గాయకుడు, అంత గొప్ప గాయకుడు. మిగతా వాళ్ళు సే బూతుపాటలు అండి, బూతుపాటలు మన తెలుగులో రోజు వచ్చేవి అనుకోండి. అక్కడ పాపం వాడు బూతుపాటలు పాడాడని చెప్పేవాడిని అని వాడు బూతుపాట అనేటువంటి బ్రాండ్ ఎందుకు వేశారు? ఓన్లీ మార్జినలైజ్ that community నుంచి వచ్చి రావడం వల్లేనా? ఎందుకంటే మిగతా వాళ్ళు పాడారు, అతను పాడాడు, అతను గొప్ప టాలెంట్ ఉంది కాబట్టి, గొంతు బాగుంది కాబట్టి, అద్భుతంగా ట్యూన్ చేసుకోగలరు కాబట్టి అతను సూపర్ పాపులర్ అయ్యాడు. కొన్ని అలా అని మానేసి బూతుపాటలు కాదు, మతం వాళ్ళు కేకేసి చెప్తారు వాళ్ళు క్లియర్గా, మత పెద్దలు కేకేసి బాబు నువ్వు మాంసం తినకూడదు, నువ్వు దట్ మందు తాగకూడదు, సిగరెట్ కాల్చకూడదు, అవన్నీ చాలా క్లియర్గా సిగరెట్ కాల్చకూడదు, నువ్వు మిగతా ఇతరత అధపనులు చేయకూడదు, ఓన్లీ దేవుడి పాటలు పాడాలి అని చెప్తారు. ఇప్పుడు ఈ రోజులో మనం జరుగుతున్నట్టుగా చెప్తారు వాళ్ళకి చాలా క్లియర్గా, వాడికి వార్నింగ్ ఇస్తారు. నువ్వు మేము ఇక్కడ ఖలిస్తాన్ ఇక్కడ ఎక్కడ ఉన్నాం, సారీ పంజాబ్లో కెనడాలో ఉన్నాం అనుకోకు, ఎక్కడున్నా వచ్చి నేను వేసేయగలం అని చెప్పి వార్నింగ్ ఇస్తారు. ఇచ్చినప్పుడు పాయింట్ ఏంటంటే, సో అంత దట్ అప్రెసివ్ సిచ్యుయేషన్లో కూడా that boy పాప try to sing only that భక్తి పాటలు పాడతాడు. భక్తి పాటలు కూడా సూపర్ డూపర్ రికార్డు that అవుతాయి, అన్ని పాటలు విపరీతంగా వెళ్తాయి, భక్తి పాటలు రాపోవడం లేదు. అప్పుడు రాజ్యం ఇచ్చి కేకేసి వార్నింగ్ ఇస్తుంది, నువ్వు వాడు ఎవడో టెర్రరిస్టులు చెప్తుంటే నువ్వు నువ్వు పాడుతున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా నువ్వు బూత్ పాటలు పాడాల్సిందని చెప్పి రాజ్యం వార్నింగ్ ఇచ్చి వదులుతుంది వాడిని, నువ్వు పాడకపోతే నేను వేసేస్తాను అని చెప్పి. సో ఎక్కడ పోతాడప్ప వాడు? ఓ పక్కన టెర్రరిస్టులు, ఓ పక్కన వీడు, ఓ పక్కన అందరూ కలిసి నువ్వు ఇది పాడాలని, వీడు ఇది పాడకూడదని వీడు ఇచ్చి ఫైనల్గా మొత్తానికి ఆ కుర్రాడు ఇరవై ఏడేళ్లకి జీవితానికి క్లోజ్ చేసేలా చేశాడు. దీన్ని అద్భుతంగా తెరకెక్కించాడు ఇమ్తియాజ్ అలీ. చూసి తీరాల్సిందే cinema, ఎందుకంటే because music music rocks rocks అంటే ఇప్పటిదాకా నేను నాకు తెలిసి ఆ విధా విదాకరో పాట రెండు వందల కవర్లు విన్నాను, ప్రతి వాళ్ళు ట్రై చేసేవాళ్ళు, ఫీల్ అయిపోతూ ట్రై చేస్తున్నారు. సో అయితే ఈ ఆల్బంలో ఉన్న పాటలు అవి కూడా అక్కడ తీసుకోలేదు అతను, అది అసలు ఆ మ్యూజిక్ లెవెల్లో టోటల్గా డిఫరెంట్. ఇంకా చివరిగా ఒక మాట చెప్పుకుంటాను, అది రెహమాన్, నా చాలా ఇష్టం రెహమాన్ అంటే నాకు. అతను ఈ మధ్యన త్రీ ఫిల్మ్స్ వచ్చాయి. ఒకటి గోట్ లైఫ్, మన ఆడు జీవితం, తెలుగులో కూడా ఆడు జీవితం అనేది తీశారు కాబట్టి ఆడు జీవితం అది. రెండోది that Maidan, Maidan తర్వాత మూడు that Chamkila, మూడు కూడా రెహమానే, మూడు బయోగ్రఫికల్ మూవీసే, మూడిట్లో మూడు డిఫరెంట్ ఉంటాయి. ఇవన్నీ కూడా కొన్ని రోజుల తేడాలో వచ్చిన cinema అయినా సరే ఒక దాంట్లో వచ్చే మ్యూజిక్ ఇంకో దాంట్లో కనపడదు మీకు, ఒక దాంట్లో మీరు ప్రిషియేషన్ ఇంకో దాంట్లో కనపడదు మీకు. మైదాన్లో చూసినట్లయితే ఏమవుతుందంటే ఒక పాట వస్తుంది, ఆ పాట వాడు క్యాన్సర్ వచ్చాడు వాడికి పోతాడు అనేటువంటి న్యూస్ తెలిసిన తర్వాత వచ్చే పాట అది. ఆ పాట మీకు బయట వింటుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాడు వాడు రెహమాన్ దానికి చెప్పాడు అనమాట, సినిమాలో ఉన్నది నేను ఫీల్ ఇవ్వడం కాదు, టోటల్గా డిఫరెంట్ ఫీల్ ఉండాలి దానికి, అందుకని నేను ఇలా ఇచ్చాను అన్నాడు. That is going to be mind blowing ఉంటుంది అనమాట మీకు అట్లా చూసుకుని. So end of the day Chamkila is a must watch for everybody. How to make a అంటే ఇది సినిమాలకు cinema అని చెప్తాను నేను. మీరు కొత్తగా cinema తెలుసుకుంటే, ప్రజెంట్ చేయదలుచుకున్నప్పుడు బయోగ్రఫీలు అవిను, మూడు బయోగ్రఫీలు మూడు డిఫరెంట్ లెవెల్లో ఉన్నాయి కదా. ఆడు ఆడు జీవితం ఒకలా ఉంటే, మైదాన్ ఒకలా ఉంటే, చమ్కీలా ఇంకోలా ఉంది. మూడు మూడు different versions. So wonderful that way. One must see this movie.